డాక్టర్.బి.ఆర్.అంబేద్కర్ జయంతి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్, అధికారి ప్రతినిధి వాకిటి శ్రీధర్, పట్టణ పార్టీ అధ్యక్షులు పసుల రమేష్ గౌడ్ మాట్లాడుతూ డాక్టర్.బి.ఆర్.అంబేద్కర్ గారి రాజ్యాంగంవల్లనే హరిజన, గిరిజన, మైనార్టీ, బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం దక్కిందని, రాజ్యాంగంలో వారు పొందుపరిచిన చిన్న రాష్ట్రాల ఏర్పాటు వల్ల అభివృద్ధి సాధ్యమని అయిందని, వారి ఆలోచనలు అనుగుణంగా తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మాజీ ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో నివాళులర్పించారు.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా భారత రాష్ట్ర సమితి తరఫున ఆ మహనీయునికి ఘనమైనటువంటి నివాళిని అర్పించడం జరిగింది. 50-75 సంవత్సరాల క్రితమే ఆయన రాజ్యాంగం రాసినప్పుడు చిన్న రాష్ట్రాలతోనే సుపరిపాలన అందించవచ్చు అని చెప్పేసి ఆ రోజు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఒక మహనీయుడు. ఈ రోజు ఆయన రాసిన రాజ్యాంగంలోని ఆర్టికల్ 3 ద్వారానే ఈ రోజు మనం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాతనే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అన్ని రకాల అభివృద్ధి చెందుతా ఉంది. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆ మహనీయునికి ఎంతో రుణపడి ఉన్నారని సందర్భంగా తెలియజేస్తూ ఆయన యొక్క ఆశయాలను అందరం కూడా కొనసాగించాలి. బడుగు బలహీన వర్గాల అభ్యుదయం కోసం మనం అందరం కూడా పాటుపడాలని పిలుపునిస్తూ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రగాఢ సంతాపాన్ని వెలిబుచ్చుతున్నాను.